హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడి వేడిగా చికెన్ కర్రీ వేసుకొని అన్నం తింటూ ఉంటే ఆహా, అందులోనూ నాటుకోడి కూరతో చేసుకొని తింటే ఇంకా ఎంత బాగుంటుందండి. ఎలా చేసుకున్నానో చూసేద్దామా? నేనైతే కనుక కేజీది నాటుకోడి తెచ్చుకున్నానండి. చూడండి ఎంత బాగుందో పీస్, అసలు భలే ఉంది కదా. వీటిని ఉప్పు, పసుపు, వెనిగర్ వేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్కిన్తో సహా ఉంటుందండి నాటుకోడి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుంటున్నాను. మీ ఘాటుకు తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే కనుక స్పూనున్నర దాకా పట్టింది వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేస్తున్నా. ఈ రెండు వేయండి, మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా ఉన్న పెరుగుని ఒక 2-3 స్పూన్లు వేసుకోనండి. పెరుగు వేయడం వల్ల ముక్కకి పులుపు పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మొత్తాన్ని మన చెయ్యి బలమంతా ఉపయోగించి చూడండి నా మాదిరిగా కలిపేయండి. మొత్తాన్ని అంతా కూడా ఇలా ముక్కకి మసాలా పట్టేటట్టు కలిపేసుకోండి. మీలో ఎంతమందికి నాటుకోడి కూర అంటే ఇష్టం? నాకైతే ఇలా కర్రీ చేసుకొని చిల్లు గారెలు వేసుకొని తినడం అంటే ఎంత బాగుంటుందో అండి. ముక్క చూడండి అసలు ఎలా ఉందో అసలు. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వెడల్పాటి పెద్ద గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో 3 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకున్నవి, అలాగే ఒక 3-4 యాలకులు, ఒక చిన్న బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్కలు ఒక 2, 4 లవంగి మొగ్గులు వేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుందాం. ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా. మనకి ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే కూర తీపిదనం వచ్చేస్తుందండి. అందుకనే మనం కూర గ్రేవీ రావడానికి ఒక పేస్ట్ తయారు చేసుకుందాం. చూడండి ఉల్లిపాయలు చక్కగా ఒక 50% వరకు వేగాయి కదా. ఇప్పుడు ఇంకాసేపు వేయించుకుందాం. మూత పెడితే త్వరగా మగ్గిపోతాయి.
కూరకి పేస్ట్ తయారు చేసుకుందాం అన్నాను కదా, చూపిస్తున్నాను చూడండి. ఒక 10 నుండి 15 జీడిపప్పు, తెల్ల నువ్వులు, 2 టమాటాలు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, నేను మెత్తగా గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం వేయించుకుంటున్న ఉల్లిపాయల్లో వేసేసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చాయి కదా చూడండి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా వేసి పేస్ట్ పచ్చి వాసన పోయి నూనె సపరేట్ అయ్యేదాకా వేయించుకుందాం. పేస్ట్ మిక్సీ జారికి అతుక్కుపోయి నా మాట వింటలేదండి, మనం వదిలేస్తామా, చేత్తో లాగి పీకి వేసేసాను. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి మొత్తాన్ని కూడా కలుపుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాం. ఆయిల్ మనకు సపరేట్ అవుతుందండి, తెలుస్తుంది. నేను మీకు చూపిస్తాను చూడండి. మొత్తం కూడా కలిపేసాం కదా. ఒక 2 అంటే 2 నిమిషాలు దగ్గరే ఉండి హై ఫ్లేమ్ పెట్టుకుంటే ఇలా ఆయిల్ చక్కగా సపరేట్ అయిపోతుంది. ఎందుకంటే మనం వేసిన జీడిపప్పును నువ్వులు పేస్ట్ కాబట్టి అఫ్కోర్స్ టమాటాలు కూడా వేసాను, కానీ ఈ రెండు వేయడం వల్ల త్వరగా ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు నాటుకోడి కూరకి మొత్తం మనం మసాలా పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అదంతా కూడా వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి కనీసం ఒక అరగంట అయినా చక్కగా మగ్గనివ్వాలండి. కుక్కర్లో వేయడం వల్ల టేస్ట్ చేంజ్ అయిపోతుంది అని మా వారు అన్నారని నేను ఈసారి ఇలా పెద్ద గిన్నెలో చేస్తున్నాను. నార్మల్గా అయితే కనుక నేను కుక్కర్లో చికెన్ని వేసేసి 4-5 విజిల్స్ వస్తే అప్పుడు కొంచెం మెత్తబడుతుందండి. ఆ తర్వాత నేను ఇలా కర్రీ చేసేదాన్ని. మా వారు టేస్ట్ బాగోట్లేదు అన్నారని ఇలా చేస్తున్నాను. కొంచెం టైం టేకింగ్ పడుతుంది, నిదానంగా వండుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాలకి ముక్కల వాటర్ అంతా సపరేట్ అయ్యింది. ఇంకొక కాసేపు మగ్గ పెట్టుకుందాం. చూడండి, ముక్క చూస్తే యమీ యమీగా భలే ఉంది కదా. ఇంకొకసారి మనం మూత తీసి చూస్తే మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయ్యింది కదండి. ఇప్పుడు ఇంకొకసారి అడుగు నుండి మొత్తం కలుపుకొని అసలు కూర చూస్తుంటేనే ఎంత ఎమ్మీగా ఉందండి. మా పిల్లలిద్దరూ నేను కూర వండినంతసేపు నా చుట్టూనే తిరిగారు. వాళ్ళకి చికెన్ అంటే భలే ఇష్టం అసలు. చూడండి, ఆయిల్ అంతా బాగా సపరేట్ అయింది కదా. ఇప్పుడు మన తెలివితేటలు వాడదాం. అదే అండి, మసాలా కలిపిన గిన్నె, మిక్సీ పేస్ట్ పట్టిన మిక్సీ జారు ఉంటుంది కదా, దాంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసి కలిపి అవి కూడా ఇందులో పోసేసాను. మూత పెట్టి నీళ్ళన్నీ దగ్గరగా ఎగిరేటట్టు ఎగరబెట్టుకుందాం. చూడండి, అసలు ఆహా, మూత తీస్తే ఎంత వాసన వస్తుందండి, కమ్మగా. నాకు నోట్లో నీళ్ళు అలా వచ్చేస్తున్నాయంటే అంత బాగుంటుందండి కూర. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముక్క చూడండి యమ్మీ యమ్మీగా ఎంత బాగుందో. మనకి గ్రేవీ కూడా రైస్, చపాతీ, గారెలు దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. గ్రేవీ కూడా సరిపడా వస్తుంది ఇలా పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ అంటే పావు టీ స్పూన్ గరం మసాలా వేసి ఫ్రెష్గా కట్ చేసుకున్న కాడలతో సహా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసానండి ఒక గుప్పెడు. మన కమ్మని నాటుకోడి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం ఒకసారి కలిపేసేసి ఇంకెందుకు ఆలస్యం, 4 గారెలు పెట్టుకు కడుపు నిండా కమ్మగా తినేయడమే. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేసేయండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాను.